రుక్మిణీదేవి అప్పట్లో శ్రీకృష్ణుని వివాహం చేసుకోవద్దు అని చెప్పి తండ్రి అన్న ఇద్దరు కలిసి వేరే సంబంధం చూసి పెళ్లి చేయడానికి చూసినప్పుడు తను కాత్యాయని వ్రతం చేసి ఎలా అతన్ని చేరుకోవాలి, అతనికి ఫోన్లు లేవు, అప్పుడు ఇంటర్నెట్లు లేవు, మానసికంగా మరి ఎలా ఆయనకి పంపించాలి అని పూజారి వంక చూస్తే పూజారి ఒక లెటర్ రాసి, అమ్మ నేను వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాను, సార్ ఏమంటారో తీసుకొచ్చి మీకు చెప్తాను అంటాడు. అప్పుడు ఆమె ఈ ఉత్తరం రాసిందనమాట. ఇది గనక వివాహం కాని స్త్రీలు పురుషులు ఎవరైనా చదువుకుంటే, అంటే వాళ్ళకి ఎవరైనా అడ్డంకులు చెప్తుంటే లవ్ చేసినప్పుడు నిజమైన ప్రేమ కలుపుతుంది ఇది. అప్పుడు ఇది చదివి వినిపిస్తున్నాడు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి పూజారి, అమ్మ రుక్మిణి అమ్మ ఉత్తరం పంపించింది అయ్యా మీకు, చదువుతాను వినండి అని చదువుతున్నాడు. ఏమని అది చదివి తర్వాత వచ్చి తర్వాత చదవగానే అంటాడనమాట కృష్ణుడు, పద ఇంకా బయలుదేరదాము ఆమెను అని అశ్వం రెడీ చేసుకొని పోతుంటాడు. పోతుంటే బలరాముడు అంటాడు, ఒక్కనివి ఎటు పోతున్నావురా, నేను కూడా వస్తాను ఆగు అంటే, నువ్వు వెనకాల రా అన్నా నేను పోతున్నా అనేసి అనేసి వెళ్తుంటాడు. ఈ లోపల పూజారి వెళ్ళి నవ్వుతూ ఆమెకి విష్ చేస్తాడు, వస్తున్నాడు సార్ వెనకాలేగా, నీకు ఇంకా అన్ని బాధలు పోయినట్లే అంటే ఆమె ఒక నమస్కారం పెడుతుంది పూజారికి. పెట్టి, అమ్మయ్యా నాలో ఉన్న బాధనంతా తీసేసావయ్యా అని నమస్కారం. లక్ష్మీదేవే సాక్షాత్తు ప్రపంచమంతటా ఏలే జగన్మాత. పూర్వజన్మలో రాముని పక్కన సీత, ఈ జన్మలో కృష్ణుని పక్కన రుక్మిణి. మరి నమస్కారం పెట్టగానే ఆ పార్వతీ పాదాలు మొక్కేసి గౌరీదేవి ఇలా ఆ గుడి బయట అడుగు పెడుతుంది. అప్పుడే కృష్ణుడు వస్తాడు. ఆ నందనవనంలో ఆ అంతఃపురం నుంచి ఆ అంత మంచి ఒక తోట లాంటిది, ఎంతో మంచి తోట, ఎన్ని పువ్వులు, బిల్వదళాలు, పండ్లు ఎన్నో ఉంటాయి. నెమళ్ళు, కుందేళ్ళు, జింకలు అన్నీ ఆడుకుంటూ ఉంటాయి, రామచిలుకలు అవన్నీ ఆమెతోటి. ఆ సమయంలో కృష్ణుడు రథం మీద వస్తాడు, ఆమెను చేపడతాడు, అలవోకగా ఎక్కించుకుంటాడు, తీసుకొని పోతూనే ఉంటాడు.
అదనమాట. ఎవరైనా నిజంగా ప్రేమించిన వాళ్ళు వాళ్ళని చేరుకోలేకపోతే, ఫోన్లు కూడా గుంజేసుకుంటే, మరి ఇంటర్నెట్ లేని అన్ని గుంజుకున్న ఆడపిల్లలు రుక్మిణి తలుచుకొని ఈ యొక్క ఉత్తరాన్ని కనుక చదివినట్లయితే, ఇది చదవకున్నా కూడా, ఇది ఒకవేళ తెలియకున్నా కూడా ఆ శ్రీకృష్ణునికి రుక్మిణికి మనసులో దండం పెట్టుకుంటూ, అమ్మ నా సమస్య పరిష్కారం చెయ్యి, ఏంది ఆయనను చేర్చు నన్ను అని అమ్మాయి వేడుకున్నా, లేకుంటే అబ్బాయికి దారి దొరకకపోయినా ఇది చదువుకున్నట్లయితే లేదా వాళ్ళిద్దరిని తలుచుకున్నట్లయితే వాళ్ళ నిజమైన ప్రేమ గెలుస్తుంది. ఇది ఏమని రాసి ఉందో చదవనా? సగత్వా ద్వారకాం రమ్యాం దృష్ట్యా గోపాలనందనం విజ్ఞాపయామాస వచో రుక్మిణ్యా లిఖితం ద్విజ. ఇట్లు సుందరమగు ద్వారకం చేరి శ్రీకృష్ణుని చూసి రుక్మిణి పంపిన పత్రిక నొసంగి ఎందున్న విషయములు స్వయంగా కూడా నిట్లని చెప్పాను పూజారి గారు. అంటే ద్వారకం చేరుకొని ఆ కృష్ణుడు కూర్చున్నటువంటి మంచి సుందరమైన ద్వారకాలో ఆయన ముందు కూర్చొని ఆ పత్రిక విప్పి ఆ ఉత్తరాన్ని చదువుతున్నాడు. రుక్మిణ్య పత్రిక లేఖ ప్రకార ఈ విధంగా ఉంది. శ్రీమతే సత్యకామ సత్య సంకల్ప సర్వకామ సర్వరస సర్వగంధ సర్వసంకల్పాది గుణవతే కృతాకృత మాతృమానమేయ భేద భిన్న సకల జగదాధార వభాసకాయ నిష్పృత్య హని రతిశయానంద వదిరిత బ్రహ్మలోకానందాయ విశ్వవైశ్యానరాది సకల నామరూప నిర్వహణకాయ సర్వత్ర శక్తి సమన్వితాయ సర్వంతర్యామినే దుష్ట నిగ్రహ శిష్ట ప్రతిపాలకాయ భక్తానుకంపాయ పరి గృహీత గోపకుమార భావాయ కరచరణ నళిని విలసిత ధ్వజ వజ్రాంకుశాదిరేఖాయ మహాపురుష లక్షణాయ కనకమణిమయ మకర కుండల కటక కటి సూత్రాంగదాది దివ్యభూషణ భూషితాయ భక్తజన కామిత కామవరి వర్షి మహామేఘ నీలమేఘ సముజ్వల విద్యుత్ పుంజ కల్ప దివ్య పీతాంబరధారిణే శ్రీవత్స కౌస్తుభాది శోభితాయ దీనదయా పరమూర్తయే శ్రీకృష్ణాయ శతకృత్వస్సహ ప్రకృత్వచ్చ నమో నమః సకృత్వచ్చ నమో నమః. ఎంత మంచిగా వర్ణించింది చూడు. అయ్యా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, నీలమేఘ శ్యాముడివి, ఎన్నో కౌస్తుభాన్ని ధరించిన వాడివి, మందారమాలలు అలంకరించుకున్న వాడివి, చేతిలో డైమండ్స్, ఇంకా ఆయనను వర్ణించాలంటే ఈ ఉత్తరము చదివితే చాలు, అన్నీ ఉన్నాయన్నమాట ఆయన లోపల. అవన్నీ వర్ణించి అంత అందంగా ఉన్న ఆ నీలమేఘశ్యామ నీకొక్క నమస్తే అంటే ప్రకృతి మొత్తం ప్రపంచం మొత్తము వెయ్యి శతకోటి నమస్కారాలు చేస్తున్న నన్ను వచ్చి తీసుకపో, నాకు నిలబడు అయ్యా అనేసి ప్రార్థిస్తుంది రుక్మిణీదేవి. ఇంకా ఆయన చదివి ఇమీడియట్గా బయలుదేరి ఆమెను తీసుకెళ్తాడు వచ్చి. అదంతా ఒక ఘట్టంలో చెప్తాను నేను, రుక్మిణీ కళ్యాణం అని. ఆ కళ్యాణంలోని ఉత్తరం ఇది. ధన్యవాదములు. మీ శ్రీవాణి ప్రవచనాలు.